సో సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 16 మంది సీనియర్ ఐపీఎస్ల మీద వేటు పడడం జరిగింది. వీళ్ళందరూ కూడా జగన్ గవర్నమెంట్లో అంటే సానుభూతి పరులుగా పనిచేశారని, లేదంటే ఇప్పుడు కూడా వీరికి వైసీపీ సహకరిస్తుంది అని చెప్పి, అండ్ వైసీపీలో కీలక నేతలకు శిక్ష పడకుండా ఇప్పుడు వీళ్ళు వాళ్ళ తోటి ఉద్యోగులపై ఒత్తిడి తీసుకొస్తున్నారని చెప్పి అనేక రకాల వార్తలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. గౌరవనీయులైన డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని సంబంధిత డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు. నెక్స్ట్ డే వాళ్ళు అటాచ్ చేసిన వాళ్ళు ఎవరు రిపోర్ట్ చేయట్లేదు. నార్మల్ ప్రొసీజర్ ప్రకారం 10 to 5 that suppose to be in the office. 10 o'clock ఇప్పుడు మనకంతా వేలి ముద్రలు అంటే థంబ్ impressions లేకపోతే Face impressions, రిజిస్టర్లో సంతకాలు, ఇవన్నీ ప్రొసీజరే కదా.
Thumb impression.
When they been asked to report to the respective DGP office, when they are not doing, అది ఒక సూపర్ బాస్గా డీజీపీ గారికి 100% డిస్క్రిషన్స్ ఉంటాయి. దాని మీద ఆయన క్వశ్చన్ చేశారు, why not coming to the DGP officer? ఇప్పుడు కొన్ని జిల్లాలకి డీజీపీలు వేయాలి. ఇప్పుడు రాయలసీమ లాంటి సెన్సిటివ్ ఏరియా ఉంది, ఎగ్జాంపుల్ చెప్తాను. విశాల్ గున్ని గారు లాంటి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆఫీసర్ని, నా దృష్టిలో అయితే స్ట్రైట్ ఫార్వర్డ్ ఆఫీసర్, ఎందుకంటే మనం ఎన్నో యూట్యూబ్లోనూ తర్వాత వాటి మీద ఆయన నిబద్ధత, ప్రజలు ఆయనకి తిరిగి ఎలా ప్రతిస్పందించారు ఇవన్నీ చూద్దాం. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇది. సో వీళ్ళ ఎవరో ఒకరిని ఒక టిపికల్ టాస్క్ ఉన్న స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్కి సెన్సిటివ్ ఏరియాస్ని అడ్రస్ చేయడానికి, ఉదాహరణకి పల్నాడు ఇప్పుడు అనిశ్చిత అంటున్నారు, సమసితంగా ఏర్పాటు చేయడానికి అలాంటి దగ్గర ఏదో ప్లాన్ చేయొచ్చు కదా. That is their police departments internal. దానికి రాజకీయ రంగులు పులిపేసి ఏదేదో చెప్తే, ఇప్పుడు ఉదాహరణకి మనకి డెహ్రాడూన్లో ముసిరి ట్రైనింగ్స్ ఇన్స్టిట్యూట్లో ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కఠోరమైన శిక్షణలు తీసుకుని వాళ్ళు సంబంధిత జిల్లాలకి అధికారుల కింద వస్తారు వాళ్ళు, from the administrative wing and disciplinary front ఈ పోలీస్ డిపార్ట్మెంట్.
Yes.
నాకు తెలిసినంత వరకు దేశంలో ఈ ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్ ఈ సెటప్ బ్యాచ్ని కాంగ్రెస్కి, ఈ సెటప్ బ్యాచ్కి బీజేపీకి, ఈ సెటప్ బ్యాచ్ని రీజనల్ పార్టీలైన తెలుగుదేశంకి, వైఎస్ఆర్సీపీకి, లేదంటే ఇక్కడ కేజ్రీవాల్ గారి పార్టీకి, ఇక్కడ కేసీఆర్ గారి పార్టీకి, లేకపోతే డిఎంకే, ఏడిఎంకి, మమతా బెనర్జీకి, ఇలాగ ఏమైనా ట్రైనింగ్లు ఉంటాయమ్మా? బేసిక్గా అందరి క్యాడర్ వాళ్ళకి ఉన్న ర్యాంకుల్ని వాళ్ళకి ఉన్న దీంట్లోనే వాళ్ళకి పోస్టింగ్స్ ఉంటాయి.
ఆ టైంలో.
హోమ్ టౌన్కి వేయడానికి వాళ్ళకి ఎంత కండిషన్స్ ఉంటాయి, ఎంత ఇది ఉంటాయి అందరికీ తెలుసు.
ఎస్.
ఇప్పుడు మనకి మొన్నటిదాకా ఇక్కడ సోమేష్ కుమార్ గారు ఉండారు, అక్కడికి బీహార్ క్యాడర్ అయినా చీఫ్ సెక్రటరీ. అలాగే మొన్నటిదాకా మన చీఫ్ సెక్రటరీ ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారో అందరికీ తెలుసు కదా, ఎందుకు మాట్లాడుతున్నారు? దీనికన్నా ముందున్న డీజీపీ ఎవరు? ఇప్పుడు రవీందర్ రెడ్డి ఎవరు ఉండేవారు, దానికన్నా ముందు ఆయన ఎక్కడెవడు, ఏ క్యాడర్ వాడు, ఎవరు ఉండరమ్మా.
ఎవ్వరు లోకల్ వాళ్ళు ఉండరు.
అదే ఇదేంటంటే ఒక డిపార్ట్మెంటు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి, ఐఆర్ఎస్లకి, ఇలాంటి వాటికి. ఇప్పుడు శివశంకర్ గారు ఉన్నప్పుడు foreign affairs ministers, the way is doing wonders right now. ఎన్నో రోజుల తర్వాత ఒక దౌత్యం మన ఇంటర్నేషనల్గా ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో, credit goes to the gentleman. NDA గవర్నమెంట్లో is the biggest wonder what is doing right now, the negotiations and delegations to the respective states and all. ఈ స్టేట్మెన్షిప్ ఇవన్నీ అంతంత స్థాయిలు కలిగిన వీళ్ళని ఏ విధంగా మాట్లాడుతున్నారు?
ఏమనంటే అలా ఏబి వెంకటేశ్వరరావు ఒక కథ చెప్తారు. ఇప్పుడు ఈ దీంట్లో ఈయన రాణా గారేమో రాయి కొట్టింది, ఒక సిబిఐ ఆఫీసర్ గారేమో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, పొలిటికల్ వెంజెంటాలు ఎంత పర్సనల్ గ్రడ్జెసా? అదే కదా సిఐడి ఆఫీసరు ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి? రేపు పొద్దున్న గవర్నమెంట్ నా మీద ఎత్తుకుంటే ఇప్పుడు ఎంత దాకా ఎందుకు? రేపు చంద్రబాబు నాయుడు గారు ఒక టాస్క్ ఇస్తారు ఒక ఐఏఎస్ ఆఫీసర్కు లేదా ఐపీఎస్ ఆఫీసర్కు, చచ్చినట్టు చేయవలసిందే కదా.
చేయాల్సిందే.
Otherwise they need apply leave అంటే they need go for resign చేసి ఎక్కడికో పోవాలి.
yes.
అలా జరుగుతున్నాయా? ఇప్పుడు అసలు నన్ను అడిగితే నిజంగా ఈయన ఎవరైతే సిఐడి ఆఫీసర్ గారు చిత్తశుద్ధి చాటుకున్నందుకు ఆయన కన్సిడరేషన్ ఇవ్వాలి. నేను విప్రోలో వర్క్ చేస్తున్నప్పుడు ప్రేమ్జీ గారు వచ్చారు. ప్రేమ్జీకి వస్తే ఒక గేట్లో సెక్యూరిటీ ఆఫీసర్ ఆఫీసారు. సెక్యూరిటీ ఆఫీసర్ ఆపేసాడు అతను, because he doesn't have any appointment.
Yeah.
ఎవరో అడ్మిన్ నుంచి ఎవరో వచ్చి పరిగెట్టి పెట్టుకెళ్ళి ఆయన రిసీవ్ చేసుకోవాలి. ఇక్కడ హైటెక్ సిటీ ముందు ఉండేది అప్పుడు.
Okay.
Surprisingly you won't believe it, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఆయన వచ్చినట్టు. సర్ప్రైజ్ విజిట్ కింద వచ్చారు.
యా.
ఆ అడ్మిన్ వాళ్ళందరూ పరిగెట్టాం. తర్వాత పరిగెట్టి ఆయన గేట్లోంచి వచ్చి ఆయన ప్రేమ్జీ గారు అని చెప్పి అప్లై చేసుకున్నాం, బయటికి తీసుకొచ్చాం, లోపలికి వచ్చారు, అంతా అయింది. లాస్ట్కి అంతా వెళ్ళిపోతూ ఆ సెక్యూరిటీ విషయం పిలిచి అడిగారు. అందరికీ స్పేస్ జామ్, ఏమవుతుందో తెలియదు కదా. ఆయన ఆపారు, సెక్యూరిటీ రూమ్లో కూర్చోబెట్టి ఇక్కడ ఎవరో ఒకరితో అప్రూవల్ తీసుకుని అప్పుడు లోపలికి పరిగెట్టారు. మేము అందరం పరిగెట్టుకు వచ్చిన తర్వాత ఇది ఈ డెవలప్మెంట్ సాయంత్రం ఆయన వెళ్ళిపోయే ముందు కూర్చోబెట్టి ఆ సెక్యూరిటీ ఆఫీసర్ని పిల్లండి ఒకసారి, సంబంధిత అడ్మిన్ ఆఫీసర్స్ని పిల్లండి, ఇన్ఛార్జ్ ఆపరేషన్స్ హెడ్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ రండి నా దగ్గరికి మీటింగ్ అని చెప్పి పిలిచారు. పిలిచి you won't believe it, ఆయన్ని చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కింద అపాయింట్ చేశాడు.
ఆయన డ్యూటీ ఆయన చేశారు కాబట్టి. ఎగ్జాక్ట్లీ.
ఆయన చెప్పిన ఎక్స్ప్లెనేషన్ చెప్పొచ్చు అమ్మా, బ్రహ్మాండం చెప్పు తల్లి. What he has done, he has just done his duty, because boss is always right.
Yes.
ఇప్పుడు మేము అడ్మిన్ ఆఫీసరో లేదంటే ఆయన ఎవరైతే immediate reporting office will give a direction, don't trespass ఎవరిని వితౌట్ సంబంధిత లోపల ఆఫీసర్ పర్మిషన్ లేదు లోపల రాకూడదు.
Of course. Yes.
This duty what he has done.
Yes.
దాంట్లో ప్రేమ్జీ గారిని ఆపేస్తామని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేసి ఆయన చంపేస్తే, సో ఇట్లాంటివి ఎవరైనా సరే గవర్నమెంట్ 5 సంవత్సరాలు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అక్కడ ఉంటుందమ్మా.
అన్నట్లేదు.
These people are fixed, they'll show their loyalty to the respective democratic గవర్నమెంట్కి లాయల్టీ చూపిస్తున్నారు అంతే. ఆ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన టాస్క్లో ఎలా చేశారు అంతే. మీరు ఇంకో టాస్క్ ఇవ్వండి, నేను చేయను, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పారు కాబట్టి మేము ఇలా చేయట్లేదని చెప్పి వీళ్ళు ఇప్పుడు చెప్తే అప్పుడు అప్రహెన్షన్స్ పెట్టండి.
ఎస్.
కానీ పాత ఏవో పెట్టుకొని ఇవన్నీ చేస్తే మాత్రం అన్నది రాజకీయ రంగు పులుగుతున్నారు. మరి ఇది నిజంగా ఓ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే సంబంధిత అనిత గారు ఇలాంటి మాటలు చెప్పారు అనుకో వీళ్ళ మీద, మనం దాని మీద ఆపాదించి అదేంటిది ఇదేంటని చెప్పొచ్చు. కానీ డీజీపీ గారు వర్సెస్ సంబంధిత వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఐఏఎస్లు, ఐజీలు, డీజీపీలు, అడిషనల్ డీజీపీలు, కేటర్లు వాళ్ళని ఇప్పుడు దానికి సిఐడి ఆఫీస్ టోటల్గా తాళాలు పెట్టి కూర్చున్నారు. సిఐడి ఆఫీస్ ఏపీలో దానికి సంబంధించిన సునీల్ గారిని తీసుకొచ్చి డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేయకుండా ఇంకా చేస్తారు. ఆ విధులు ఏ విధంగా నిర్వర్తించారో దాని క్రానికల్ ఆర్డర్లో రిపోర్ట్ తీసుకుని ఇలా కాదు ఇలా చేయాలో, లేకపోతే ఇలా దీనికి కొత్త విధానంలో ఆయన బదులు ఇంకోళ్ళు పెట్టడం ఏదో చేయాలి.
అదే.
వీళ్ళకి ఎవరు మట్టుకాడు అలా సీరియల్లో టాకుడింతో ఊహించుకుని దానికి చెలవలు పలవలు అవి అది ఛానల్ త్రూగా కూర్చుని కథలు చెప్తే నిన్న ముష్టి శ్రీనివాస్ అని ఒక అడ్వకేట్ ఎక్కడ ఇంట్లో పత్తాలు ఆడాడు, ఏదో చేశారు, చచ్చారు. కానీ అతను చేసిన పని ఏంటి? మార్గదర్శి ఇది ఇవాళ డైరెక్షన్ ఉంది, రేపు ఎప్పుడు రిలీజ్ అవుతుంది చూతురు కానీ దాని మీద ఎలా ఉంటుంది, ఆర్బీఐ కూడా ఇంప్లీడ్ అయింది. నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాడు, ఎవడు పని వాడు చేస్తున్నాడు. కానీ నీకు రాజకీయ రంగులు పులిమి, నీకు నచ్చింది కాబట్టి ఒకలా భజన, నీకు నచ్చలేదు కాబట్టి ఇంకోలా భజన, దీని ప్రజల్లోకి ఒక నెగిటివ్ తీసుకెళ్దాం అంటే నేను అలాంటి అయితే నేను ఖచ్చితంగా ఒప్పుకోను, ఖండిస్తానని చెప్తాను దాన్ని.
అవును. అదే సార్, అంటే ఇప్పుడు గవర్నమెంట్స్ మారుతాయి కానీ వాళ్ళు మాత్రం పర్మనెంట్గా ఉండాల్సిన సిచ్యువేషన్. అంటే వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నా సరే వాళ్ళ విధులు మారవు, వాళ్ళ జాబ్ మారదు, ఖచ్చితంగా గవర్నమెంట్కి లోబడే ఉండాలి వాళ్ళు ఖచ్చితంగా. అలాంటిది వచ్చి ఈ అధికారుల మీద కక్ష సాధింపు అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఏ గవర్నమెంట్ వచ్చినా సరే.
అదే చెప్తున్నా, ఎవరికైనా ఎవరు అతీతం కాదు దీంట్లో. ప్రతి ప్రభుత్వం రావడం, ఆ పాత వాళ్ళని ఎల మీద వాళ్ళ మీద ఎల మీద ఇటు తెప్పడం అటు తెప్పడం అన్న దాంట్లో ఇవాళ certain things are been done in right డైరెక్షన్లో డీజీపీ గారి స్థాయిలో జరుగుతున్నప్పుడు మనం దానికి రంగులు ఎందుకు పులుతున్నాం? రాజకీయ రంగులు దేనికి పులాలి? అప్పుడు దానికి నేను బుద్దా వెంకన్న ముగ్గురు సీఏలు ట్రాన్స్ఫర్ చేయమంటే చేయట్లేదు, నువ్వు ఓర్రబాయ్ సీరియస్గా అడగాలంటే ఒర్రబాయ్ నువ్వు, నీ పార్టీ అధికారంలోకి వచ్చింది, నీకు డిస్క్రిప్షన్ చేసి నీ అలకలు ఏంటి అది పబ్లిక్ డొమైన్లో పబ్లిక్గా ప్రజలకు చెప్పడం ఏంటి?
<chuckles>
ఇవి ఖచ్చితంగా ఆక్షేపణీయ అంశాలే కదా, అలాంటివి మాట్లాడాలి.
వాళ్ళు ఎంత చదువుకొని ఆ స్థాయి వరకు వచ్చిన వాళ్ళకి అసలు ఆ విధంగా ఖాళీగా కూర్చోబెట్టి వెయిటింగ్ హాల్లో అసలు ఏదైనా అత్యవసరం అయితే
ఉంటాయి మా దేనికైనా. ఇప్పుడు స్ట్రాటజీ టీమే ప్లే చేయొచ్చు, ప్లాన్ చేయొచ్చు. ప్రధానికి గంజాయి విస్తృతంగా ఉంది, లా అండ్ ఆర్డర్ కొంచెం అదుపు తప్పు ఉంది, సీనియర్ మోస్ట్ పర్సన్స్ కదా వాళ్ళందరూ, వాళ్ళు చిన్న చెతక వాళ్ళు కాదు.
యెస్.
అందులో ఇద్దరు అడిషనల్ డీజీపీ స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఐజీలు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, సీనియర్ మోస్ట్ ఎస్పీలు. ఆల్రెడీ మనకి ఐఏఎస్లో ఐపీఎస్ ఆఫీసర్ల కొరత ఎంత ఉందో మనకు తెలుసు, రాష్ట్రాలకి ఇస్తుంది దాంట్లో.
అవును.
సో అలాంటప్పుడు వాళ్ళు స్ట్రాటజికల్ ప్లానింగ్లో ఉండొచ్చు, డీజీపీ గారి డెసిషన్ అది, దానికి మనం ఎందుకు మరి రాజకీయాలు చెప్పలేం. రాజకీయం నిజంగా జరిగి ఓ చంద్రబాబు గారిని వీళ్ళు కాల్ ఫర్ చేసి మొత్తం అందరినీ కూర్చోబెట్టి పోస్టింగ్లు ఎవరు, జేడీకి అటాచ్ చేయండి, డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసాం, ఇంకా పోస్టింగ్లు ఉండవు, అలాంటి స్టేట్మెంట్స్ రాలే కదా. సంబంధిత హోమ్ మినిస్టర్ గారు అనితమ్మ గారు కూడా చెప్పలేదు కదా. మరి దేనికి మనం ఊరికి పులేసుకుని వేయాలి బయటకు వచ్చినాయి?
అదే.
ఎందుకంటే భోగోని ఛానల్లో వస్తున్నాయి కాబట్టి.
అదే.
<chuckles>
<chuckles>